అంటే చాలా మందికి ఒకటి ఉంది అంటే వీళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది చాలా మందికి మీ అభిమానులకు ఉంది దట్టు మీరు పర్ఫార్మ్ చేసే కొన్ని షోస్ ఏదైతే ఉన్నాయో రియల్ కపుల్ రియల్ జోడీ దాంట్లో అంటే ఓకే వీళ్ళు ఫిక్స్ ఇంకా పెళ్లి చేసేసుకుంటున్నారు చేసుకుంటారు సో దానికి మీరు కన్క్లూజన్ ఇవ్వాలి కదా కంక్లూజన్ అనేది మన చేతిలో లేదండి ఎవరు కావాలనేది జనాల్ ఇష్టం అది మేము కలిసి ఉండడం ఐ వి రెస్పెక్ట్ ఇట్ అ అలాట్ అందుకే మనం కలిసే షో చేస్తాం కలిసే పిలుస్తారు కలిసే షో చేస్తాం మనం అలాగే ఉంటాం అది జనాలు మమ్మల్ని మాకు ఒక స్థానం ఇచ్చేసారు సో అది గొప్ప అది మనకైతే ఇట్స్ వెరీ అంత లవ్ అండ్ రెస్పెక్ట్ మీకు ఆడియన్స్ నుంచి వస్తున్నప్పుడు సో కావ్య గారు మీరు ఎప్పుడైనా మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాంటి డిస్కషన్ వచ్చినప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు ఏంటి అనేది ఒక వచ్చి చోట్లంతా మీరు పెళ్లి అడుగుతారు అది మనకు అలవాటు అయిపోయింది సో మనము దాని మీద ప్రెషర్ పెట్టుకోవట్లేదు బికాస్ ఇండస్ట్రీ జనాలు పీపుల్ ఆర్ ఇన్నోసెంట్ వాళ్ళకి నచ్చితే వాళ్ళు ఇలాగే ఉండాలి నేను నచ్చిపోయాం సో నిఖిల్ కావ్యనే ఉండాలి ఇంకెవరు రాకూడదు వాళ్ళ మైండ్ లో అయిపోయి ఉంటుంది సో నేను సి మనం మనమే పెళ్లి చేసుకుంటామా అవన్నీ ఇట్స్ నాట్ ఇన్ అవర్ హ్యాండ్స్ ఇట్ డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ మనం ఇప్పటికైతే అలాంటిదేం ఏమి అనుకోలేదు మ్యారేజ్ గురించి మీరు డిస్కషన్ నేను మ్యారేజ్ చేసి ఇంకా టైం ఉంది నేను ఇమ్మంది తిరుగుతావా నేను గాలి తిరుగులాగా అలా ఎందుకు అనుకోవాలి టైం ఉంది మా ఇంట్లో ప్రెషర్ అయితే లేదు నెక్చినప్పుడు చేసుకోమని ఒక ఫ్రీడమ్ ఉంది సో నాకు నెమ్మదిగా ఓకే సో కావ్య గారికి ఏదైనా ఒక ట్యాగ్ ఇవ్వాలంటే ఇస్తారు

నాన్ వెజ్ నాకు అలా అది ఇది ఏం లేదు ఎస్పెషల్ నాకు హోమ్ ఫుడ్ అంటే ఇంకా ఇష్టం అంటే మనం అవుట్ డోర్ షూట్ చేస్తా ఉంటాం బయటే తింటా ఉంటాం సో ఐ మిస్ హోమ్ ఫుడ్ ట్రై చేయండి ఖాళీ చేస్తా యాక్చువల్లీ చాలా మంది ఇండస్ట్రీలో మన ప్రొడ్యూసర్స్ కావచ్చు డైరెక్టర్స్ కావచ్చు లేదా నాకు అమ్మ క్యారెక్టర్ ఎనీ వన్

అందరూ ఇండియానే సో మామూలుగా తెలుగులో అవకాశం మీకు వచ్చినప్పుడు చేద్దాం ట్రై చేద్దాం అనుకున్నారా లేదంటే తెలుగులో అవకాశం కోసం ఎప్పుడైనా వెయిట్ చేయడం కానీ ఇట్ వాజ్ అంటే ఇది ఎలా ఉందంటే నా నేను కన్నడలో సీరియల్ చేస్తున్నప్పుడు దట్ వాజ్ లాస్ట్ డే ఆఫ్ మై షూట్ ఆ రోజుకి ఇంకా ఫినిష్ సడన్ గా కాల్ వచ్చి ఈవినింగ్ ఆడిషన్ ఉంది అంటే నేను ఇది గోరింటాకు అనే సీరియల్ ఆడిషన్ ఇచ్చాను అది అయిన తర్వాత టూ త్రీ మంత్స్ లో రి కాల్ మీ దట్ యు సెలెక్టెడ్ మీరు హైదరాబాద్ రావాల్సి వస్తుంది నాకు అప్పుడు కొంచెం కొంచెం తెలుగు వచ్చేది ఐ లవ్ టు లర్న్ లాంగ్వేజెస్ సో అప్పుడు దాకా నాకు తెలుగు ఒక్కటే సరిగా నేర్చుకోలేదు బికాస్ నా సరౌండింగ్స్ లో అంత మంది దొరకలేదు నాకు తెలుగు వల్ల తమిళ్ వస్తుంది మలయాళం మరాఠీ ఐ కెన్ స్పీక్ తెలుగు ఒక్కటి నేర్చుకోలేదు సో నాకు ఒక్క ఉండే అరే ఎట్లా రా తెలుగు నాకు రాదు కదా ఎట్లా నాకు భయం ఉండే బికాస్ ఏదైనా గా అటు ఇటు మాట్లాడితే ఏం అర్థం వస్తుందో ఏం అర్థం వస్తుందో తెలియదు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు వాళ్ళ ముందు నేను అట్లా ఎలా మాట్లాడతా ఒక దీంట్లో ఉన్నప్పుడు సెలెక్ట్ అయ్యి వచ్చి రియల్ అండి వన్ అండ్ హాఫ్ టూ మంత్స్ లో ఐ స్టార్ట్ టాకింగ్ హోల్ తెలుగు ఇప్పుడు నేను ఫ్లూయెంట్ గా తెలుగు అబ్బాయి లాగానే ఉంటారు చూడడానికి కూడా మీరు వాళ్ళు అలా నన్ను రిసీవ్ చేసుకున్నారు కాబట్టి నేను ఇలా ఉన్నాను ఉన్నాను లేదంటే హౌ క్యాన్ ఇట్ ఒక్క సైడ్ నుంచి కాదు ఇది జనాలు అంత ప్రేమించారు కాబట్టి ఐ బికేమ్ దేర్ సన్ బ్రదర్ వాట్ అంటే ఇన్ని లాంగ్వేజెస్ లో వర్క్ చేశారు కదా మీరు తెలుగులో అనిపిస్తుంది ఎంత డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఫేస్ ఇక్కడ నేను వేరే వేరే ప్రాజెక్ట్స్ అన్ని చేశాను తెలుగులో సంథింగ్ లైక్ హోమ్ కమ్ హోమ్ వెల్కమ్ హోమ్ ఏం చేసినా నిఖిల్ ఏం చేసినా నిఖిల్ అది ఒక ప్రేమ అలా ఫిక్స్ చేసేసారు నాకు నిఖిల్ ఏం చేసినా నిఖిల్ ఏం కాదు ఏ ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నారు తెలుగు ప్రాజెక్ట్స్ ఏనా లేదంటే వేరే అదర్ లాంగ్వేజ్ ప్రస్తుతానికి తెలుగులోనే బిజీ ఉన్నాను వీళ్ళే నన్ను ఫ్రీ చేయట్లేదు కాబట్టి పెట్టేసుకున్నారు సో వీళ్ళు నన్ను ప్రేమించేదాకా నేను ఇక్కడే ఉంటాను హైదరాబాద్ హోమ్ అయిపోయింది హోమ్ టౌన్ అయిపోయింది ఇంకా చెప్పాలంటే మా ఊర్లో ఉన్న ఇల్లు ఇప్పుడు అత్తారు ఇల్లు అయిపోయింది నాకు మధ్యలో ఫ్రీ ఉన్నప్పుడు ఇప్పుడు వెళ్ళి రావడం అలా సో ఈ తెలుగు స్టేట్స్ లో అంటే ఏపీ అండ్ తెలంగాణలో మీకు బాగా ఫేవరెట్ ప్లేస్ ఏది నాకు రెండు ప్లేస్ ఇష్టం అండి పర్టిక్యాలీ ఈ ప్లేస్ కి మనం వెకేషన్ టైం లో ఈ చాలా ప్లేసెస్ చూసుకున్నాను ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ వెళ్ళాలనుకున్నాను పాపికొండలో అక్కడికి వెళ్ళాలనుకున్నాను భీమవరం లో నేను సంక్రాంతికి వెళ్ళాలని అనుకున్నాను అక్కడ చాలా బాగుంటది అండ్ నిజంగా నాకు చికెన్ పచ్చడి అంటే ఇష్టం అని అక్కడి నుంచి ఎక్కడెక్కడ నాన్ వెజ్ బాగుంటాయి వాళ్ళందరూ మొన్న పంపించారు నాకు ఇంకేం కావాలండి అది నా టేస్ట్ మనం అనుకుందే నాకు నేను ఆస్తిలు గీస్తే బోర్డు నుంచి కూడా రెండు రాష్ట్రాల ప్రేమలు ఉన్నాయి ఇంకేం కావాలి అంతే మామూలుగా ఫ్రీ టైం లో మీకు బోర్ అనిపించిన లేదంటే కొంచెం సాడ్ గా లోన్లీ ఫీల్ వచ్చినప్పుడు నన్ను లోన్లీగా ఉండి ఇవ్వట్లు ఇస్తేనే కదా అనిపించేది అంతేనా వీళ్ళు వదిలట్లేదు కదా నన్ను లోన్లీగా ఉండడానికి ఇవ్వట్లేదు ఎవరు అవకాశమే లేదు లేదు సో ఐఎమ్ హ్యాపీ అంటే మన ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ ఛానల్స్ కావచ్చు ఐ దే కీప్ ఆన్ గివింగ్ మీ వర్క్ విచ్ ఇస్ వెరీ బ్లెస్డ్ అగేన్ అలాగే జనాలు కూడా నన్ను కంటిన్యూస్ గా ప్రేమిస్తున్నారు ఆదరిస్తున్నారు దట్ ఈస్ అగైన్ వెరీ బిగ్ థింగ్ ఓకే ఇంకే ఇంకేం కావాలి నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నప్పుడు ఎందుకు ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటా జనాలను గుర్తు గుర్తించాలి నాకు నేను మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి ఫేమ్ రావాలి ఐ డన్ ఐ డూయింగ్ ఇట్ దే ఆర్ గివింగ్ ఇట్ సింపుల్ అస్ దట్ చాలు అయిపోయింది ఆస్తి సంపాదించుకున్నాను మామూలుగా చాలా మందికి ఉంటుంది ఒక యాక్టర్ గా నిలవకోవాలన్నప్పుడు ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటుంది మనసులో ఇలాంటి ప్రాజెక్ట్ ఒకటి చేయాలి అని చెప్పేసి మీకు మీకేంటి అది నాకు విలన్ గా సినిమాల్లో ఎంటర్ అవ్వాలని మూవీస్ లో ఓకే అంటే విలనిజం అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ విలనిజం డిఫరెంట్ కైండ్ ఆఫ్ జానర్ అంటే ఆల్రెడీ చాలా మంది ఉన్నారు చాలా మంది చేశారు చేస్తున్నారు నాకు విలన్ గా ఎంటర్ అవ్వాలని ఇండస్ట్రీలో చాలా ఇష్టం ఐ డోంట్ నో వై బట్ అంటే హీరోగా ఆదరించారు ఆడియన్స్ మీరు ఇట్లా విలనిజం చూపిస్తే తట్టుకోగలరంటారా ప్రేమించే వాళ్ళు ఎలా ఉన్నా అండి దాంట్లో క్యారెక్టరే కదా నేను మారట్లేదు కదా మంచి సేమే కదా నేను జస్ట్ డూయింగ్ మై వర్క్ సో ఆ వర్క్ లో నాకు ఈ షేడ్ ఇలాంటి షేడ్స్ ఇష్టం అని ఎందుకంటే చాలా మంది నేను చూసాను విజయ్ సేతుపతి గారు ఫాజా ఫాద్ ఫాజల్

అల్లు అర్జున్ గారు చూసి అల్లు అర్జున్ గారు ప్రభా ప్రభుదేవ అండ్ మైకల్ జాక్సన్ సో దీస్ త్రీ ఆర్ ఇన్స్పిరేషన్ ఆ స్టైల్ ఆర్యాలో ఆయన వేసుకున్న స్టెప్స్ బట్టలు గిట్లు హావ్ ది సెట్స్ ఇప్పుడు పట్టట్లేదు అంతే తనే నాకు ఆ షూస్ ఆయన వేసి ఒక లో స్టైల్ చూపించేది ఓ లైక్ अन्स्ट्री लिनु अनि